మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
రెండేళ్ల వ్యవధిలో అనుకున్న లక్ష్యాన్ని ఛేదించి అధ్యక్షుడు తన పేరును కంటోన్మెంట్ గడ్డపై పదిలం చేసుకోగా, ప్రశ్నల వర్షం కురిపించి ప్రతి సమావేశంలో అధికారులను ఉక్కిరి బిక్కిరి చేసే నామినేటెడ్ సభ్యుడు సైలెంట్ గా మారగా, మొన్నటి వరకు తమతో నవ్వుతూ పలకరించిన ఎమ్మెల్యే తమతో లేరన్న బాధనతో సంతాపం తెలిపి లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్ ఫండ్ తెచ్చే ఆలోచనతో ఎన్నికల కోడ్ కుయ్యకముందే చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజెప్పాలన్న ఆశయంతో హడావిడి లేకుండా ఆలోచనతో నేటి బోర్డు సమావేశంలో అరగంటతో ముగిసిపోగా లాస్య మరణంపై సంతాపం, ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ముహూర్తం ఖరారు చేస్తూ పెట్టవలసిన పేర్లపై చర్య సాగిస్తూ సాగిన కంటోన్మెంట్ వెరిట్ బోర్డు సమావేశంపై మినిట్ టు మినిట్ మీ SCB news Telugu ఛానల్లో ఈనాటి ప్రత్యేక కథనం. త్వరలో ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉండడంతో ఎన్నికలకు ముందు జరిగిన అభివృద్ధితో పాటు జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చిస్తూ నేడు కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో వెరిట్ బోర్డు సమావేశం సాగింది. ఎప్పుడు బోర్డులో ఫైర్ బ్రాండ్ గా ఉండే సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఈసారి సమావేశంలో కాస్త ఆలస్యంగా రావడంతో ఆయన వచ్చిన తర్వాత ఉదయం 11 గంటలకు అనుకున్న బోర్డు సమావేశాన్ని 11:32 ప్రారంభమైంది. 6 పేజీల ఎజెండాతో సమావేశం ప్రారంభం కాగా కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడు brigadier Somashankar, CO Madhukar Naik, deputy CO health superintendent Devender, water work superintendent Raj Kumar తో పాటు పలువురు అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. మొదటగా ధనలక్ష్మి కాలనీలో పార్కు ప్రారంభోత్సవానికి సర్వం పూర్తి కాగా ఇక ప్రారంభోత్సవానికి మార్చి 7వ తేదీ శుభముహూర్తం ఫిక్స్ అయ్యారు. గతనాడు సీఈఓగా సుజాత గుప్తా ఉన్న సమయంలో పార్కు ఏర్పాటుపై ఆలోచన చేయగా మరో సీఈఓ అజిత్ రెడ్డి హయాంలో కార్యరూపం దాల్చగా చివరికి సీఈఓ మధుకర్ నాయక్ అధ్యక్షతగా ఈనాటికి పూర్తయింది. దీంతో ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధం చేస్తున్నట్లు తెలియజేయగా 12వ తేదీన డయాలసిస్ సెంటర్, స్కూల్ అభివృద్ధి పనులతో పాటు బోర్డు కార్యాలయం, నూతన భవనాల నిర్మాణాల ప్రారంభోత్సవానికి ఓకే చెప్పారు. అనంతరం టీపీటీ బకాయిల విషయంలో శుభవార్తను తెలియజేయడంతో బకాయిల చెల్లింపు జరిగిందని తెలియజెప్పడంతో పాటు మంచినీటి సరఫరా విషయంలో కూడా త్వరలోనే మంచి శుభవార్తను ప్రభుత్వం నుంచి అందే అవకాశం ఉందని తెలియజేశారు. మంచినీటి కలెక్షన్ విషయంలో కూడా ఎంఓడి నుంచి పూర్తి వివరాలు కావాలని కోరడం జరిగిందని తెలియజేయడంతో పాటు త్వరలో నీటి సమస్యలు తీరే అవకాశం ఉందని సీఈఓ మధుకర్ నాయక్ సమావేశంలో తెలియజేశారు. అనంతరం దివంగత ఎమ్మెల్యే లాస్యానందిత మృతిపై బ్రిగేడియర్ సోమశంకర్ తన సంతాపాన్ని తెలియజేయడంతో పాటు బోర్డు సమావేశంలో 2 నిమిషాలు మౌనం పాటించి ఒకే ఏడాదిలో సాయన్న లాస్య మరణం వారికి తీరని లోటుని, వారి కుటుంబానికి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నట్లు అధ్యక్షుడు సోమశంకర్ ప్రకటించారు. బోర్లకు అనుమతులు, బోర్ల వాడకంపై మీటర్ల వంటి అంశాలపై ఇప్పటికే 55 అభ్యంతరాలు అందాయని, ఎమ్మెల్యేగా లాస్యనందిత కూడా తన అభ్యంతరాన్ని అందించారని, మొత్తంగా 56 అభ్యంతరాలు అందడంతో ప్రస్తుతం బోర్వెల్ మీటర్ల ఏర్పాటుపై వేరే బోర్డు సమావేశంలో చర్చించారు.
ఢిల్లీ కంటోన్మెంట్తో పాటు పలు కంటోన్మెంట్లో ఉన్న వివరాలను అందించిన నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ డొమెస్టిక్ వాడడానికి కాకుండా కేవలం కమర్షియల్ పై మాత్రమే మీటర్ ఏర్పాటు చేయడం సరైందని, ఇక బిల్డింగ్ అనుమతి ఇచ్చే సమయంలో ఇంకుడు గుంతలు తప్పనిసరి చేయడంతో పాటు బిల్డింగ్ నిర్మాణం పూర్తయిన తర్వాత మరోసారి అధికారులు వాటిని పరిశీలించేలా చూడాలంటూ తమ విన్నపాన్ని తెలియజేయగా అందుకు బోర్డు కూడా ఆమోదం తెలిపింది. మంచినీటిపై స్పాట్ బిల్లింగ్ వంటి అంశాలతో పాటు వాహనాల కొనుగోలు, బిల్డింగ్ అనుమతులు వంటి అంశాలకు గ్రీన్ సిగ్నల్ దొరకగా ఇక స్కైవేల నిర్మాణంతో బోర్డు పరిధిలోని భూముల కేంద్రం రాష్ట్రానికి అందించాలన్న సిఫార్సుపై సరేనంటూ తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 320 కోట్ల రూపాయలకు పైగా సొమ్మును కేంద్ర ఖాతాలో కాకుండా బోర్డు ఖాతాలో జమ చేసి కంటోన్మెంట్ అభివృద్ధికి సహకారం అందించాలని కేంద్రాన్ని కోరడం జరుగుతుందని కోరగా అందుకు బోర్డు ఆమోదం తెలిపింది. ఇక అనంతరం మరో 6 పేజీల సప్లిమెంటరీ ఎజెండాతో కుక్కల బెడదలతో పాటు పలు అంశాలను చర్చించి మధ్యాహ్నం 12:04 సమావేశానికి ముగింపు పలికారు.
వాజ్ రిక్వెస్టెడ్ మా కంటోన్మెంట్ బోర్డ్ సైడ్ నుండి. అది మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ శాంక్షన్ ఇచ్చేటప్పుడు ఆ అమౌంట్ కంటోన్మెంట్ ఫండ్కి ఇవ్వకుండా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకి పెట్టాలని చెప్పేసి ఇది చేశారు. దాని మీద మీటింగ్ చేశారు.
బ్రిగేడియర్గా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో అడుగుపెట్టిన సోమశంకర్ కు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయే మంచి జ్ఞాపకాన్ని అందుకున్నారు. ఆయన ఫాలో అప్ తో 2 ఏళ్లతో ఉమెన్స్ హాస్టల్ నిర్మాణం జరగగా ఆయన హయాంలోనే భూమి పూజతో పాటు ప్రారంభోత్సవం కూడా జరగడంపై సీఓ మధుకర్ నాయక్ అభినందనలు తెలియజేశారు. జటిలమైన సమస్యగా ఉన్న Mahindra Hills water pipe line, sewerage తో పాటు వెల్లిటర్న్ వద్ద నాలా పనులు, ఇలా చాలా పనుల్లో ఆయన సిఫార్సుతో పనులు పూర్తి కాగా ఈనాడు ఆయన పనితనానికి నిదర్శనంగా మారాయి. 2022 మార్చి 8వ తేదీన ఉమెన్స్ హాస్టల్ కు అధ్యక్షుడు సోమశంకర్ సారథ్యంలో భూమి పూజ జరగగా రెండేళ్లలోనే కోట్ల రూపాయలతో భవన నిర్మాణం పూర్తయి ఇక మార్చి 7వ తేదీన ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ తరుణంలో ధనలక్ష్మీ కాలనీలోని పార్క్తో పాటు ఉమెన్స్ హాస్టల్ భవనం బ్రిగేడియర్ సోమశంకర్, సీఓ మధుకర్ నాయక్ తో పాటు పలువురు అధికారులు పరిశీలించారు. తన హయాంలోనే ఈ పని జరగడం ఆనందంగా ఉందని బ్రిగేడియర్ సోమశంకర్ బోర్డు సమావేశంలో ఆనందం వ్యక్తం చేయగా ప్రతి విషయంలోనూ అన్నింటా తోడుగా నిలిచి పనులు పూర్తి చేయించినందుకు సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఉమెన్స్ హాస్టల్తో పాటు ధనలక్ష్మి కాలనీలోని పార్కు, కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో నూతనంగా భవన నిర్మాణాలు, డయాలసిస్ సెంటర్, ఇలా చాలా అభివృద్ధి కార్యక్రమాలకు బోర్డు ఈనాడు ఆమోదం లభించగా అభివృద్ధి కార్యక్రమాలకు అంతా గ్రీన్ సిగ్నల్ దక్కగా దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్యనందిత సేవలను స్మరిస్తూ నాడు వారితో కలిసి పనిచేసిన రోజులను గుర్తు చేసుకుంటూ చివరి క్షణంలో లాస్య అందించిన సిఫార్సుకు తగిన న్యాయం చేస్తామంటూనే ఇక ప్రారంభోత్సవ కార్యక్రమాలపై కేంద్ర పెద్దలను ఆహ్వానించే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. 7 పదుల వయసులో 3 పదుల రాజకీయ జీవితంలో అలుగు పెరగని నాయకుడు ఆయన. ప్రజల్లో తన బలమంటూ నమ్ముకున్న నేతలు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా ప్రజానీకం అవకాశం కల్పించగా తనకు తానే పోటీ అనుకున్న నాయకుడి ప్రస్థానం ఆయన మరణంతో ముగిసిపోగా ఆయన ఆకాంక్షే తమ ఆలోచనగా అడుగుపెట్టిన 37 ఏళ్ల యువ ఎమ్మెల్యే ఆశను తీర్చకుండానే కన్నుమూసింది.
ఆనంద క్షణాలుగా జరపాల్సిన నేటి వేడుక కలతప్పి అభిమానుల మధ్య సాగిపోగా నాటి సంబరం నేడు కనుమరుగైపోయింది. సాయన్నతో గడిపిన నాటి సంతోష క్షణాలు తలుచుకుంటూ నేడు ఆయన అభిమానులు ఆయనకు ఘన నివాళులర్పించగా ఇద్దరి మరణంతో కంటోన్మెంట్ ఇంకా శోకాన్ని వీడలేకపోతుంది. సాయన్నకు అందని అవకాశాలను లాస్య రూపంలో అందుతాయంటూ అందరూ భావించిన నటనతో మెప్పించిన నాయకుడు నిజ జీవితంలో మాత్రం ఆ విజయాన్ని అందుకోలేక ఇలా శిలా విగ్రహంగా ఒంటరైపోగా అల్లారు ముద్దుగా తన ఆశయ సాధనకై రాజకీయాల్లో అడుగుపెట్టిన కూతురు కానరాని లోకాలకు వెళ్లిపోగా ఆయన ఆశయాలు తెలిసిన కూతురు ఇంకా శోక సముద్రంలోనే ఉండిపోగా సందడి లేకుండానే సాగిపోయింది దివంగత ఎమ్మెల్యే సాయన్న జయంతి వేడుకలు.
చాలా బీద ప్రజలు అట్టడుగున ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేసీఆర్ గారు ఇచ్చారు.
కంటోన్మెంట్ నియోజకవర్గ చరిత్ర పుటల్లో నిలిచిపోయే నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న. 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో చేరువవ్వడంతో పాటు అన్నింటా వారికి తోడుగా నిలిచిన నాయకుడు ఆయన. సహాయం కోరి గడప తొక్కిన వారికి లేదనకుండా సహాయం అందించే తత్వం ఆయనది కాగా నమ్ముకున్న నాయకులకు ఆపన్న హస్తం అందించి అన్నింటా వారికి సహాయ సహకారాలు అందించి వారి అభ్యున్నతికి కృషి చేశారు. సాయన్న పుట్టినరోజు వస్తుంది అనగానే చాలు ఆయన అభిమానులు నేతలు ఆ వేడుకలు నిర్వహించడానికి పోటీ పడేవారు కాగా ఆయన జన్మదినాన్ని అట్టహాసంగా నిర్వహించేవారు. 5 పర్యాయాల్లో 25 ఏళ్లలో ఆయన పుట్టినరోజు రాగానే పలు స్వచ్ఛంద కార్యక్రమాలతో పాటు పలు క్రీడా పోటీలను సైతం నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఇలా సాయన్న జన్మదినం వస్తే చాలు ఆ రోజు వారి ఇంట ఓ పండగలా అన్నట్లు సాగక ఆయన సతీమణితో పాటు ఆయన కుమార్తెలు అన్నింటా పాల్గొని తమ తండ్రికి ఉన్న ఆదరణ చూసి మురిసిపోయేవారు. శుభాకాంక్షలు తెలపడానికి నేతలు పోటీ పడేవారు కాగా ఆయన జన్మదినం కాస్త నేతల బల ప్రదర్శన అన్నట్లుగా కార్యక్రమాలు సాగాయి.
చావుకైనా అర్థముందా? బ్రతుకు విలువ తెలిసాక
సాయన్న మరణం అనంతరం గతనాడు మొదటి జయంతి వేడుకలను సైతం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి వార్డుతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా నేతలు పోటీపడి మొదటి జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆయనపై ఉన్న తమ ప్రేమ అభిమానులు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమాలను సైతం నిర్వహించారు. అప్పటికే లాస్యనందిత ఎంట్రీ కన్ఫర్మ్ కాకపోవడంతో నివేదిత ప్రతి కార్యక్రమంలో అతిథిగా పాల్గొని ఒకరోజే పదుల సంఖ్యలో కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేశారు. ఇక అనంతరం లాస్యనందిత ఎంట్రీ ఇవ్వగా ఇక తండ్రి ఆశయాలు నెరవేర్చడానికి ఆయన గారాల పట్టి వచ్చిందని అందరూ భావించారు. సాయన్న ఆశయాల కోసం లాస్యను గెలిపించడంతో పాటు సాయన్నలా లాస్యను సైతం చూసుకున్నారు. కానీ విధి వక్రించి లాస్య మృతి చెందడం వారిలో పెను విషాదాన్ని మిగిల్చగా లాస్య కుటుంబంలో తీర్చలేని లోటుగా మారిపోయింది. దీంతో అన్ని కార్యక్రమాలకు వారంతా దూరంగా ఉండగా ఇప్పుడు సాయన్న జయంతి వేడుకలు కాస్త అంతటి సందడి లేకుండా సాదాసీదాగా సాగిపోయాయి.
మృత్యువైనా ఓడిపోదా, ప్రేమ చిగురు తొడిగాక.
మంత్రి కావాలన్న ఆశయం నెరవేరలేదు. నటుడిగా జీవించాలన్న ఆలోచన ఆనాటితోనే ముగిసిపోగా సింగర్ కావాలనుకున్న లాస్య తండ్రి ఆశయాల కోసం నేతగా మారగా ఆయన ఆశయ సాధనతో ఆయనకు తీరని కోరికలు తన రూపంలో తీర్చాలని భావించినా ఇప్పుడు అన్నింటా వారి కుటుంబంలో విషాదం మినహా సాయన్న జయంతి అన్న మాటను కూడా పలకలేని పరిస్థితి కాగా సాయన్న ఆశయాలు లాస్య ఆనందాలు తీర్చడానికి మరలా ఎవరు రాబోతున్నారో వేచి చూడాలి.
కాదు, కనిపిస్తే కాల్చివేయండి. Yes sir. Viswanatham గారు, ఈ లాస్ మీది కాదు, నాది.
మృత్యువైనా ఓడిపోదా ప్రేమ చిగురు తొడిగా.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మొదటిసారి అడుగుపెట్టిన ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగడుగునా స్వాగతం పలికారు. గత 10 సంవత్సరాలుగా అధికారాన్ని కోల్పోయిన నాయకులు తమ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నేతలంతా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు పోటీ పడ్డారు. అతిథిగా వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రిని ఘనంగా సన్మానాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మట్ఫోర్ట్లో మోడర్న్ మెకనైజ్డ్ ల్యాండ్రీ యూనిట్ తో పాటు అభయహస్తం మహాలక్ష్మి పథకాన్ని పొన్నం ప్రభాకర్ లాంఛనంగా ప్రారంభించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నేతలకు పూర్వ వైభవం కనిపించింది. తమ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కంటోన్మెంట్లో జరిగిన మొదటి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే శంకర్, మాజీ మంత్రి సారయ్య, హైదరాబాద్ జిల్లా collector Anudeep Durishetty, cantonment board nominated సభ్యుడు రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వెన్నెలతో పాటు పలువురు నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మడ్ఫోర్ట్ దోబిఘట్లో మోడర్న్ మెకనైజ్డ్ ల్యాండ్రీ యూనిట్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రజకులకు పెద్దపీట వేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ప్రభాకర్ అన్నారు. గత సంవత్సరం నుంచి నిరుపయోగంగా యంత్రాలు ఉన్నాయని, రజకుల మధ్య ఉన్న అంతర్గత విభేదాలను తొలగించి ఒకతాటిపైకి తీసుకొచ్చి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని పొన్నం ప్రభాకర్ తెలిపారు. అందరూ కలిసికట్టుగా ఒకే సంఘంగా ఉండాలని, సంఘాలు పెట్టుకోవద్దని సూచించారు. మడ్ఫోర్ట్ దోబిఘట్లో ఏర్పాటు చేసిన యంత్రాలను తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా దోబిఘట్లను అభివృద్ధి చేస్తామని పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వేదిక మీద నుంచి జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని ఇక్కడికి పరిశీలనకు పంపి రెండు వర్గాలను కూర్చోబెట్టి కోర్టులో ఉన్న వివాదాన్ని పరిష్కారం చేసి ఇలా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ సమస్యను పరిష్కరించుకున్నాం. నేను ఈ వేదిక మీద ద్వారా కోరుతా ఉన్నా, ఈ యొక్క మణిపూర్ దోపిడీఘాట్, సిగ్గు విలేజ్ దోపిడీఘాట్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఒక మోడర్న్ దోపిడీఘాట్గా ఏర్పడడానికి పునాది కావాలని కోరుకుంటున్నా.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి పలు సమస్యలు తీసుకెళ్లారు. కంటోన్మెంట్ పై ప్రత్యేకంగా దృష్టి పెట్టి అభివృద్ధి కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రజకుల కొరకు తన వంతు సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని రామకృష్ణ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రామకృష్ణకు సభా ప్రాంగణంలో సీటు ఇవ్వకపోవడంతో కొంత ఇబ్బంది పడక తప్పలేదు. కొందరు నేతలు ఆహ్వానం లేకున్నా కుర్చీలపై కూర్చోవడంతో సభా అధ్యక్షుడిగా కొనసాగిన రామకృష్ణ చాలాసేపు నిలబడాల్సి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో బీజేపీ నేత బిఎన్ శ్రీనివాస్ ప్రోటోకాల్ సిబ్బందికి చెప్పడంతో మరో కుర్చీని ఏర్పాటు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద పాత్ర వహిస్తుందని ఈ రోజు నేను మా మంత్రి గారు చెప్తున్నా. కంటోన్మెంట్ బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద పాత్ర వహించాలి. మా యొక్క బోర్డు సమస్యలు అన్ని కూడా తీసుకొని వస్తాము. ఆ సమస్యలన్నీ కూడా మీరు తీరుస్తారని పూర్తి ఆశిస్తున్నాము. మరి అదేవిధంగా రజక సంఘం ఏదైతే బాధపడుతుందో, మీకు బట్టలు ఆరేసుకోవడానికి జాగా లేదు, తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా. ఏ విధంగా అయితే మేము బిల్డింగ్ కట్టడానికి మేము ల్యాండ్ ఇచ్చినాము, మీరు బట్టలు ఆరేసుకోవడానికి కూడా తప్పకుండా మేము ప్రోత్సహించి దాన్ని కూడా తొందరగా ఏర్పాటు చేస్తాం.
మొదటిసారి కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలు ఘనస్వాగతం పలికారు. బాణాసంచా కాలుస్తూ డప్పు చప్పుళ్ల మధ్య అతిథులకు స్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించి ఆయనపై ఉన్న అభిమానాన్ని పలువురు చాటుకున్నారు. మరోవైపు పొన్నం ప్రభాకర్ దృష్టిలో పడేందుకు నేతలు పోటీ పడుతూ మరీ ఘన సన్మానాలతో ముంచెత్తారు. TPCC general secretary Bollu Kishan, Greater Hyderabad Congress committee vice president Alladi Gaurishankar, senior నాయకుడు నందికంటి రవి, ఎస్ వెంకటేష్, కొత్త సంజీవ్ రెడ్డి, శాంసన్ రాజుతో అయూబ్ ఖాన్, బలవంత్ రెడ్డి, బాలరాజ్, గజ్వెల్ భరత్, ముప్పిడి గోపాల్తో పాటు పలువురు సీనియర్ నాయకులు పొన్నం ప్రభాకర్ ను కలిసి సన్మానించారు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన ప్రాధాన్యత ఇస్తుందని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ మేరకు మంత్రి మంగళవారం బొల్లారంలో 4.4 కోట్ల వ్యయంతో నిర్మించిన డైట్ కళాశాల భవనాన్ని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ తో కలిసి ప్రారంభించారు. డైట్ కాలేజ్ మాదిరిగానే బీఈడీ శిక్షణా కేంద్రం కూడా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తెలిపారు. డైట్ కాలేజ్ నేరేడ్మెట్ నుంచి బొల్లారానికి రావడం వల్ల నేషనల్ కౌన్సిలింగ్ డిక్లరేషన్ కోల్పోయిందని తిరిగి రికగ్నైజేషన్ ఇచ్చేందుకు తాను కృషి చేస్తానని చెప్పారు. కార్యక్రమంలో MP Anil Kumar Yadav, principal Syed Hasan, TPCC కార్యదర్శి K Narasimhan, Aravind, board nominated సభ్యుడు రామకృష్ణ, జయప్రకాష్, బాలరాజ్, DO Rohini, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. మొదటిసారి బొల్లారానికి వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ను స్థానిక కాంగ్రెస్ నాయకులు నరసింహన్ కన్నన్, అరవిందులు ఘనంగా సన్మానించారు. తెలంగాణ పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంగారెడ్డి పటాన్ చెరువులో విజయ సంకల్ప సభలో పాల్గొనడంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ గా ప్రారంభించిన ఆయన అంతకుముందు ఉదయాన్నే లష్కర్లో కొలువైన శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రాకతో ఆలయం చుట్టూ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయగా ఆలయంలో అడుగుపెట్టిన ఆయనకు వేద పండితులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం తీర్థప్రసాదాలను పురోహితులు అందించగా అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆలయ అధికారులు అందించిన జ్ఞాపికను అందుకుని బయటకు రాగానే తనను చూడడానికి భవనంపై నుంచి ఎదురు చూస్తున్న వారికి బాయ్ బాయ్ చెప్తూ బేగంపేట విమానాశ్రయానికి ప్రత్యేకంగా హెలికాప్టర్లు సంగారెడ్డిలో జరిగిన విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు.
इस मंदिर का इतिहास 200 साल से भी ज्यादा पुराना है।
आपको बताएं कि सिकंदराबाद के इस मंदिर की कहानी 1813 में मिलती है, जब इस क्षेत्र में एक सैन्य बटालियन का उज्जैन को उसको स्थानांतरित कर दिया गया था।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘన స్వాగతం పలికారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనానికి వచ్చిన ప్రధానమంత్రికి ఘన స్వాగతం పలుకుతూ మోడీ కా పరివార్ అంటూ ప్లకార్డ్స్ ను ప్రదర్శించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా డప్పు వాయిద్యాలతో పరిసర ప్రాంతాల్లో కొంతం దీపికా నరేష్ సందడి చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఉజ్జయిని మహంకాళి అమ్మవారు మరింత శక్తిని నింపాలని కోరుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. వరుస మరణాలు బీఆర్ఎస్ శ్రేణుల్లో విషాదాన్ని నింపాయి. గత సంవత్సరం తండ్రి, ఈ సంవత్సరం కుమార్తె మృతి చెందడంతో పెద్ద దిక్కును కోల్పోయిన పార్టీ శ్రేణులు ఎటూ తేల్చుకోలేని పరిస్థితులు ఉన్నారు. హంగు ఆర్భాటంతో తమ గురువర్యులు దివంగత ఎమ్మెల్యే సాయన్న జయంతి వేడుకలను నిర్వహించుకున్నప్పటికీ సాయన్న కుమార్తె లాస్యానందిత హఠాన్ మరణంతో సాయన్న టీం సభ్యులను దుఃఖసాగరంలోకి నెట్టేసింది. ఓవైపు జయంతి, మరోవైపు దశదిన కర్మ గుర్తు చేసుకుంటూ ఇద్దరు నేతలకు కన్నిటితో శ్రద్ధాంజలిని సాయన్న టీం సభ్యులు ఘటించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగి ప్రజల గుండెల్లో చిరస్మరణీయ స్థానాన్ని సాయన్న చాటుకున్నారు. సాయన్న హఠాన్మరణం పొందడంతో ఆయన కుమార్తె లాస్యానందితకు అండగా నిలుస్తూ ఎమ్మెల్యేగా గెలిపించుకున్న సాయన్న టీం సభ్యులకు తక్కువ సమయంలోనే లాస్యానందిత రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడడంతో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలు, సాయన్న టీం సభ్యులు పెద్ద దిక్కును కోల్పోయారు. సాయన్న జయంతి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించాలని సాయన్న టీం సభ్యులు నిర్ణయించుకున్నప్పటికీ అనుకోని రీతిలో 11 రోజుల క్రితం లాస్యానందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. విషాదం నుండి తేరుకొని సాయన్న టీం సభ్యులు సాయన్న జయంతి వేడుకలను హంగు ఆర్భాటం లేకుండా చేశారు. సికింద్రాబాద్ జేబీఎస్సీ బస్టాండ్ వద్ద సాయన్న టీం సభ్యులు దివంగత ఎమ్మెల్యే సాయన్న చిత్రపటానికి, ఆయన కుమార్తె లాస్యానందిత చిత్రపటానికి శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయన్నను గుర్తు చేసుకుంటూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ నాయకులు వార్డుల వారీగా తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేక్ కటింగ్ నిర్వహించకుండా వందలాది మందికి సాయన్న పేరుతో అన్నదాన కార్యక్రమాన్ని సాయన్న టీం సభ్యులు చేశారు. సాయన్న కుటుంబానికి అండగా ఉంటామని వారన్నారు.
ఆమె స్థానం అంటే వారి కుటుంబ సభ్యుల కోల్కాన్ని ఇస్తే అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా చెప్పారు ఏమని ఏకగ్రీవం ఎన్నుకుంటాం అది ఇది అని చెప్పారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మేము వెన్నంటే ఉంటాం. అందరం కూడా మేము ఎప్పటి నుంచో సాయాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళము. గతంలో కూడా లాస్ట్ అంతా బాగా గట్టిగా ప్రయత్నం చేశాము, గెలిపించాము, అంతా బ్రహ్మాండంగా చేశాము. మరి కుటుంబ సభ్యులు వాళ్ళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ముందున్నారంటే కంపల్సరీ వాళ్ళకి మళ్ళీ మేము అందరం కూడా కలిసికట్టు సహకారం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
బీఆర్ఎస్ నాయకులంతా కలిసికట్టుగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి, 5వ వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరి, 2వ వార్డు అధ్యక్షుడు కుమార్, 4వ వార్డు అధ్యక్షుడు వినోద్ కుమార్, 6వ వార్డు అధ్యక్షుడు దీన్నాథ్ యాదవ్, 7వ వార్డు అధ్యక్షుడు తేజ్పాల్, 8వ వార్డు అధ్యక్షుడు రవికుమార్, సీనియర్ నాయకులు పనాస సంతోష్, ఉమాశంకర్, కేబీ శంకర్రావు, వాజిద్, మీనా భాస్కర్, దాసరి కర్ణకుమార్, సదానంద్ గౌడ్, గంగారాం, మేకల రాజేష్, చంద్రకాంత్, భవానీ, రాపోలు, మాధురి, రమేష్, సానాది శ్రీనివాస్, జోడి బ్రదర్స్తో పాటు పలువురు జేబీఎస్ వద్ద జరిగిన కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు సన్నిహితులు పనాస సంతోష్ ఒకరు. సాయన్న నేర్పిన రాజకీయ పాఠాలు, మెలకువలతో పనాస సంతోష్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తన రాజకీయ గురువు దివంగత ఎమ్మెల్యే సాయన్నను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థం కంటోన్మెంట్ కార్మికులకు స్టీల్ వాటర్ బాటిల్స్ అందించారు. కంటోన్మెంట్ 4వ వార్డు ఎల్ఐసి కాలనీ అభివృద్ధికి సాయన్న చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ అసోసియేషన్ అధ్యక్షుడు దుబ్బాక కిషన్ రావు సారథ్యంలో వాటర్ బాటిల్స్ ను అందజేశారు. సాయన్న జయంతి సందర్భంగా పికెట్ సర్కిల్ కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ కాలనీ అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే సాయన్న ఎంతగానో కృషి చేశారని, కాలనీ అసోసియేషన్ సహకారంతో స్టీల్ వాటర్ ఫ్లాస్క్లను అందజేయడం జరిగిందని దుబ్బాక కిషన్ రావు తెలిపారు. సాయన్న జ్ఞాపకార్థం కంటోన్మెంట్ సిబ్బందికి జ్ఞాపికలను అందజేశామని సంతోష్ తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు అనూప్ కపాడియా, దయానంద్, యుగంధర్, మహేష్, నరేష్, లక్ష్మణ్, విజయలక్ష్మి, మనీష్ బాబు, వెంకట్, బోనాల శ్రీనివాస్, నందయ్య, ప్రకాష్, దఫేదర్, ప్రవీణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనపై ఉన్న అభిమానాన్ని 2వ ward silver compound double bedroom వాసులు చాటుకున్నారు. గత సంవత్సరం దివంగత ఎమ్మెల్యే సాయన్న జయంతిని పురస్కరించుకుని తమకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన సాయన్నను ప్రతిరోజు గుర్తు చేసుకునేలా తమ నివాసాల ముందు సాయన్న కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏ కార్యక్రమం జరిగినా సాయన్న కాంస్య విగ్రహం నివాళులర్పించి కార్యక్రమాలను అసోసియేషన్ సభ్యులు కొనసాగిస్తుంటారు. సాయన్న జయంతిని పురస్కరించుకుని సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద సాయన్న విగ్రహానికి అసోసియేషన్ వాసులు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. రెండో వార్డు అభివృద్ధి కొరకు సాయన్న చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. సాయన్న జయంతి సందర్భంగా సిల్వర్ కాంపౌండ్ లబ్ధిదారులతో కలిసి బిస్కెట్స్, ఫ్రూట్స్ ను అందజేశారు. సీనియర్ నాయకులు నరేష్, రఫీక్, బాలరాజ్, ఆంజనేయులు, ధనరాజ్, నయీం, శ్రీనివాస్, యాదగిరి, సందీప్ గౌస్ తదితరులు పాల్గొన్నారు. సాయన్న ఆశయాలను కొనసాగించేలా ముందుకు సాగుతామని నరేష్ అన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న విగ్రహ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన రాజకీయ గురువర్యులు సాయన్న జయంతి వేడుకను పురస్కరించుకుని ఆయన విగ్రహానికి ఘన నివాళులర్పించి సాయన్న అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కంటోన్మెంట్ 2వ ward silver compound double bedroom నివాసాల వద్ద ఏర్పాటు చేసిన సాయన్న కాంస్య విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఆయనతో ఉన్న జ్ఞాపకాలను టిఎన్ శ్రీనివాస్ గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద సాయన్న భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్ల మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం వద్ద సాయన్న జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో సాయన్న చేసిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసిన్ ఖాన్, గణేష్, కనకయ్య, హసన్, రిజ్వాన్, సాజిద్, రాజు, శ్రీధర్, సురేష్, నవీన్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు గృహలక్ష్మి కాలనీలో సాయన్న కార్యాలయం వద్ద సాయన్న చిత్రపటానికి ఆయన శిష్యులు, కార్యాలయ సిబ్బంది ఘనంగా నివాళులర్పించారు. సాయన్నతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సాయన్న లోటు ఎప్పటికీ తీరదన్నారు. సాయన్నతో పాటు లాస్యాన్ని తాను కోల్పోవడం తమను విషాదంలోకి నెట్టిందని కార్యాలయ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. సీనియర్ నాయకుడు భాస్కర్ ముదిరాజ్, మురళీ యాదవ్, శేఖర్ ప్రసాద్, జలాలతో పాటు పలువురు సాయన్న చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు. సాయన్న జయంతిని పురస్కరించుకుని బీఆర్ఎస్ యువ నాయకుడు మేకల రాజేష్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి వద్ద ఫుట్పాత్లపై నివసిస్తున్న వారికి, రోగుల బంధువులకు అల్పాహార విందును మేకల రాజేష్ అందజేశారు. సాయన్న జ్ఞాపకార్థం అల్పాహార విందును ఏర్పాటు చేయడం జరిగిందని మేకల రాజేష్ తెలిపారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఇక కంటోన్మెంట్ అభివృద్ధిపై దృష్టి పెట్టారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఆశించి గత కొన్ని రోజులుగా ఢిల్లీలోనే పాగా వేసిన రామకృష్ణ సీటు దక్కకపోవడంతో ఇక నగరానికి చేరుకున్నారు. కంటోన్మెంట్లో కోట్లాది రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన 7వ తేదీన చేయనున్నారు. కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరు కానుండడంతో నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ బీజేపీ వార్డు అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులతో మంగళవారం తన కార్యాలయంలో సమావేశమయ్యారు. కంటోన్మెంట్లో జరుగుతున్న అభివృద్ధిని ఇంటింటికి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు రామకృష్ణ సూచించారు.
మిగిలిన మన కార్యకర్తలు అందరూ చెప్పండి. అయినట్టుగా మెసేజ్ పెట్టు. అందరూ పెట్టు.
She inspire అవార్డును అందుకున్న బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డిలు అభినందించారు. ఇటీవల జనని ఎంటర్ప్రైజెస్ వ్యవస్థాపకులు వెన్నెల చేతుల మీదుగా ఉమెన్స్ డేను పురస్కరించుకుని అవార్డుల ప్రదానోత్సవాన్ని జరిపారు. తనను మంచి నాయకురాలుగా గుర్తించి అవార్డు అందించడం పట్ల నళిని కిరణ్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం సహకారంతో తనకు అవార్డు రావడం జరిగిందని నళిని కిరణ్ అన్నారు. కార్యక్రమంలో పనాస శ్రీకాంత్, శ్రీరామ్, రవి జైన్, మహాదేవ్, శ్యామ్, బబ్లు, జరా, సూరజ్ తదితరులు పాల్గొన్నారు. మోండా మార్కెట్లో ఆ కుటుంబానిదో చరిత్ర. ఆయన గుర్తుగా భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మార్కెట్కు పేరు ప్రఖ్యాతులు తీసుకురావడంలో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయి. తలసాని వెంకటేష్ యాదవ్ వర్ధంతిని పురస్కరించుకుని మోండా మార్కెట్లో ఆయన విగ్రహం వద్ద ఘన నివాళులర్పించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ తండ్రి తలసాని వెంకటేష్ యాదవ్ కు మోండా మార్కెట్లో విడదీయరాని అనుబంధం ఉంది. తలసాని కుటుంబ సభ్యులు సైతం మోండా మార్కెట్ పరిసర ప్రాంతాల్లో పుట్టి పెరిగారు. తలసాని వెంకటేష్ యాదవ్ జ్ఞాపకార్థం భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వర్ధంతి రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వెంకటేష్ యాదవ్ జ్ఞాపకాలను పంచుకుంటారు. మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన సోదరులు నర్సింగ్ యాదవ్, శంకర్ యాదవ్, మహేష్ యాదవ్, ధర్మేంద్ర యాదవ్, స్కైలాబ్ యాదవ్లు పాల్గొని తండ్రి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరి, సీనియర్ నాయకులు అత్తెల్లి మల్లికార్జున్, శ్రీనివాస్ గౌడ్, శ్రీహరి, రాములు, జయరాజులతో పాటు పలువురు పాల్గొన్నారు. తలసాని కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని భారీగా నిర్వహించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.